చెంచలమ్మ చంటి గురించి, చంటి తల్లి గురించి ఆలోచిస్తూ ఆవిడ ఎందుకు ఆ మాట అంటుంది, చంటి మీ అబ్బాయి అని, అసలు ఏమై ఉంటుంది, మతి స్థిమితం లేక అలా అంటుందా, లేదంటే ఇంకేమైనా కారణమా అని. కానీ చంటిని చూడగానే విపరీతమైన కోపం వచ్చి, నీ వల్ల ఎవరికి సంతోషం ఉందిరా, కన్న తల్లికి సంతోషం లేదు, కట్టుకున్న భార్యకి సంతోషం లేదు, పని ఓనర్ల దగ్గర సంతోషం లేదు, ఎందుకురా నువ్వు బ్రతుకుండేదంటూ చాలా ఘోరంగా తిట్టేస్తుంది అనమాట. అయితే బాధపడకండి, అత్తయ్య బాధలో ఉన్నారు కదా, అందు గురించి అలా మాట్లాడుంటారులే అని సర్ది చెప్తుంది. అయితే డాక్టర్ ఫోన్ చేసి ఆమె గురించి మాట్లాడాలి ఒకసారి రండి అంటే కేశవ అలాగే చంచలమ్మ హాస్పిటల్కి వెళ్తారు. ఆమె మెంటల్ కండిషన్ పూర్తిగా దెబ్బతిని ఉంటుందన్నమాట. వీళ్ళు వెళ్ళేలోపే చంటి తన కోసం భోజనం తీసుకొని వెళ్ళి కొసరి కొసరి గోరుముద్దలు చేసి తినిపిస్తూ ఉంటాడు. అంటే చిన్నప్పుడు తనకి ఎలా పెట్టిందో ఆమె అలాగనమాట. ఆ సీన్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది చంటిని అలాగే వాళ్ళ అమ్మని చూసి సింధు చంచలమ్మ. ఎంత మంచి బాండింగ్ వీళ్ళది అన్నట్టు అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇంకా కేశవ ఏమో డాక్టర్తో మాట్లాడి వస్తాడు. అయితే ఇప్పుడైనా కేశవ ఈమెను చూస్తాడా అంటే చూడలేడు. ఎందుకంటే కరెక్ట్గా ఆయన వచ్చే సమయానికి ఇంకొక మెంటల్ ఆవిడొచ్చి నాకు జడవేవా అంటూ ఉంటే ఇక చంటి ఆమెకు కూడా జడవేస్తూ ఉంటే ఆమెనే చంటి వాళ్ళ అమ్మ అన్నట్టు అనుకుంటాడు. ఈమెను చూడడు, ఈమె అన్నట్టు తెలియదు అనమాట. మొత్తం మీద తండ్రి కొడుకులు చూసుకోలేరు, తల్లి కొడుకులు చూసుకోలేరు అన్నట్టుగా అయితే కథ నడిపిస్తుంది.